హలో నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ నెలంతా కూడా, ఈ కార్తీక మాసం అంతా కూడా మనకు వినిపిస్తున్న మాట కార్తీక వనభోజనాలు, కార్తీక వనభోజనాలు, కార్తీక వనభోజనాలు. అయితే ఈ రోజు అయితే మనం వచ్చేసామండి రామిరెడ్డి తోటలో. అయితే రెడ్డి సంక్షేమ సంఘం తరపున అయితే మనకి ఈ రోజు కార్తీక వనభోజనాలు జరుగుతూ ఉన్నాయి. ఆ కార్తీక వనభోజనాలకైతే మనం ఈ రోజు వచ్చేసాము. ఇక్కడైతే పెద్ద ఎత్తున కూడా కార్తీక వనభోజనాలు ఎంత అంబరాన్ని అంటున్నాయని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటున్నారా, ఈ రోజు అయితే ఇక్కడికి మాధవ్ ఈవెంట్స్ వాళ్ళు కూడా వచ్చినారు. అదే విధంగా జబర్దస్త్ వాళ్ళు కూడా ఇక్కడికైతే వచ్చినారు. ఇంకా అంతకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మన Kavali M L A sir Kavya Krishna Reddy sir కూడా ఇక్కడికైతే మనకి విచ్చేసి ప్రతి ఒక్కరిని కూడా పలకరించడం అయితే జరుగుతుంది. అదే విధంగా అందరూ కూడా ఇక్కడ ఎంతో కోలాహలంతో, ఎంతో ఆనందంతో, ఎంతో హుషారుగా ఉత్సాహంతో అయితే ఇక్కడ ఈ కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొంటూ ఉన్నారు. నాకైతే చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది అక్కడికి వెళ్ళి చూడాలని చెప్పి, ఇంకా వాళ్ళందరినీ కలుసుకోవాలని చెప్పి నాకైతే చాలా చాలా ఎక్సైటింగ్ గా ఉంది. మీకు మీకు కూడా ఇదంతా కూడా నేను చూపిస్తాను, అక్కడ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, కార్యక్రమం అనేది ఏ విధంగా ముందుకు సాగుతుంది, ఇంకా అక్కడ ఉన్న విశేషాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇప్పుడైతే మనం చూసేస్తున్నాం కదండి, ఎమ్మెల్యే గారు అయితే ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు అయితే ఇప్పుడే జస్ట్ రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ కనుక మీరు చూసుకున్నట్లయితే ఘన స్వాగతం అనేది పలుకుతూ ఉన్నారు ఎమ్మెల్యే సార్ కి. చాలా మంది రెడ్డి సంక్షేమ సంఘం తరఫున ఎంతో మంది పెద్దలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యే గారికి పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ ఉన్నారు. అందరూ కూడా మనకు మీరు చూసుకున్నట్లయితే ఆ యొక్క పూజలతో కూడా ఎమ్మెల్యే గారు కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే గారు ఎంతో సంతోషంతో అయితే ఇక్కడికి ఎంటర్ అవుతూ ఉన్నారు. మీరు ఒకసారి గమనించినట్లయితే చూడండి, ఘన స్వాగతం పలుకుతూ ఉన్నారు ఎమ్మెల్యే గారికి. అసలు చూడడానికి అయితే ఎంతో సంతోషంగా ఉంది, ఎంతో కోలాహలంగా ఉంది. ఇక్కడ ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే, మీరు కనుక ఒకసారి గమనించినట్లయితే ఇక్కడే ఎమ్మెల్యే సారు లోపలికి వెళ్తూ ఉన్నారు. ఇప్పుడే ఆ కార్యక్రమం అంతా కూడా వీక్షించడానికి అయితే లోపలికి వెళ్తూ ఉన్నారు.
నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మేము మార్నింగ్ ఎమ్మెల్యే గారింటికి టిఫిన్ చేయడానికి వెళ్ళాము. మేము ఆల్మోస్ట్ టెన్కి వెళ్తే మేము టిఫిన్ చేసే టైం వచ్చేసరికి లెవెన్ థర్టీ అయింది. కానీ మేము దానికి ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే ఆ వన్ అండ్ హాఫ్ అవర్ కూడా ఆయన జనాల సమస్యలు వింటున్నాడు. అప్పుడు మాకు అర్థమైంది ఆయన జనాలకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది. ముందు జనం, ఆ తర్వాతే మనం అన్నాడు ఆయన. అందుకే మేము ఆ టైంలో కొంచెం కూడా ఫీల్ అవ్వలేదు అనమాట. వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి అంతమంది వెయిట్ చేస్తున్నప్పుడు వాళ్ళందరూ సమస్యలు వినిన తర్వాతే లోపలికి వచ్చాడు. మేము అందరం కలిసి ఆయనతో కలిసి టిఫిన్ చేసాం. ఒక అరగంట కలిసిన మాకే అంత బాగా మమ్మల్ని రిసీవ్ చేసుకుని అంత బాగా చూసుకున్నారంటే ఎప్పటి నుంచో ఉంటున్న మిమ్మల్ని ఎంత బాగా చూసుకుంటున్నాడో మాకు అర్థమైంది. అందుకే కావాలి ప్రజలు మొత్తం ఆయనే కావాలి అన్నారు. ఈరోజు ఆయనే ఎమ్మెల్యేగా చేశారు.
నిజంగా చాలా చాలా హ్యాపీ ఈరోజు ఈయన కలవడం. అంటే చాలా తక్కువ మంది ఉంటారు. ఓన్లీ ఇప్పుడే ఆయన అన్నాడు, నేను ఎప్పుడూ నిజాయితీగానే ఉంటా, మీ పరువు నిలబడతా అనే మాట ఒక రాజకీయ నాయకుడు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు అది. అది ఇంకా అలాంటి వ్యక్తి మీకు ఎమ్మెల్యేగా ఉండడం మీ అందరి అదృష్టం. మీ కావలి ఇంకా బాగా అభివృద్ధి చెందుద్ది, ఇంకా ఇంకా మీరందరూ హ్యాపీగా ఉంటారు. ఇది వన్స్ అగైన్ మీకు కంగ్రాట్స్ అండ్ మీరు ఇలాగే ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను sir. Thank you, thank you so much.
Thank you sir, thank you very much.
Thank you very much. మన కావలి వాడు, మన కావలి బిడ్డ, జబర్దస్త్లో మనవాడు, ఆడపిల్ల కాదు మగవాడు. మగవాడు మగవాడు వేషం వేసి నటించడం చాలా గొప్ప కాదు. మగవాడు ఆడపిల్ల వేసి గొప్ప నటిస్తున్నట్టే కావలి గడ్డ కీర్తి పతాకాన్ని ఎంత ఎత్తుకి ఎదిగాడు, ఎదగనిస్తున్నాడు. అందుకని మనందరం చప్పట్లతో వారిని అభిమానిద్దాం.
డాక్టర్ వెంకటేశ్వర రెడ్డి గారు అండ్ నెల్లూరు టీం వేదిక మీదకు రా.
ఆత్మీయ సమావేశం ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కావలి నియోజకవర్గం, కావలి పట్టణ పరిసర ప్రాంతానికి సంబంధించిన రెడ్డి సోదరులందరూ కూడా కలుసుకొని నిర్వహిస్తున్నటువంటి రెడ్డి సంఘం సభ్యులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. పన్ పర్వదినం నాడు అందరూ కూడా కలిసి వనభోజనాలు చేసేటటువంటి ఒక సాంప్రదాయాన్ని సనాతన ధర్మం నుంచి మనం అందరం కూడా పుణికిపుచ్చుకొని అందరూ కూడా నడుచుకునే టైంలో ప్రకృతి పులకింతల మధ్య వరుణదేవుని దయ వల్ల విస్తారంగా కావలిలో వర్షాలు కురిసిన కారణాన మొన్నటి రోజున జరిగేటువంటి కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసుకుని కార్తీక మాసం పూర్తయినప్పటికీ కూడా నిబద్ధత గల వ్యక్తులుగా నాడు నిర్వహించాల్సినటువంటి కార్యక్రమాన్ని కార్తీక మాసం పూర్తయినా కూడా అనుకున్న దాన్ని అనుకున్న విధంగా నిర్వహిద్దామనే ఉద్దేశంతో అందరినీ కూడా సమీకరించి ఒక కుటుంబ పండుగలాగా, ఒక ఇంటి మహోత్సవంలాగా, ఒక దైవం కళ్యాణంలాగా ఈరోజు రెడ్డి సోదరులందరూ కూడా కలిసి మెలిసి ఈరోజు ఇక్కడ వనమహోత్సవాన్ని జరుపుకోవటం, అందరూ కలిసి సహపంక్తి భోజనాన్ని నిర్వహించుకోవటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈరోజు సమాజంలో మీ అందరి ముందు ఎదిగిన వ్యక్తిగా, పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా, ముఖ్యంగా రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా మీ ముందే ఎదిగాను, మీ ముందే పెరిగాను. మీ అందరి దీవెనలతో ఈరోజు నేను కావలికి ఎమ్మెల్యే కాగలిగాను.
మీరున్నారనే ధైర్యం, నా వెనక మీరందరూ నడుస్తారనే ఒక నమ్మకం, మీరిచ్చినటువంటి ప్రోత్సాహం, మీరు చూపిన ధైర్యం, మీరు చూపిన ఉత్సాహంతో ఈ రోజున కావలికి సేవ చేసే ఒక సేవకుడుగా మీ ముందుకు వచ్చానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రెడ్డి అంటే పౌరుషం, మేసం మెలేసినడల్లా రెడ్డి అనేవాళ్ళు. పౌరుషానికి ప్రతీతమైనటువంటి మన రెడ్లు, ప్రజలకు అన్నం పెట్టినటువంటి వ్యక్తులు రెడ్లు. కులాలు ఎలా వచ్చినాయో నాకు తెలియదు, కానీ బతకటానికి నేర్చుకునే టైంలో మనిషి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేద్దాం అనుకున్నప్పుడు కష్టానికి ఓర్చుకునే వ్యక్తులు, ఎంత కష్టపడైనా పెట్ట తత్వం ఉన్న మనసులు ఉన్న వ్యక్తులని ఒడ్లు పండించేదానికి మన కులాల్లో విభజిస్తే ఒక్కరు మాత్రమే పెట్టగలరు. కాబట్టి వీళ్ళని రెడ్లుగా అభివర్ణించడం జరిగింది. అన్నదాతలుగా మిగిలిపోయింది రెడ్లు. గ్రామంలో ఎంతమంది ఉన్నా ఒక్క రెడ్డి ఉంటే ఆ రెడ్డిని అన్ని కులస్తులు గౌరవిస్తున్నాయంటే పాపభీతి ఉన్నా, దయ ఉన్నా, దయా గుణం ఉన్నా, సేవ చేసే తత్పరత ఉన్నా, సేవ చేయాలనే దృఢత్వం ఉన్నా, ఎదిగే కొంది ఒదిగే తత్వం ఉన్నా అన్నీ కూడా రెడ్లలో ఉన్నాయి. కాబట్టి ఇప్పటికీ కూడా గ్రామాలలో అన్ని కులాలు అన్నలుగా, తమ్ముళ్ళుగా, బావలుగా మనల్ని అభిమానిస్తున్నారు అంటే, మనకు ఆ పెద్దరికం ఇస్తున్నారంటే మన పూర్వీకులు చూపిన దారి, మనం నడిచే నడవడిక ఇప్పటికీ కూడా మనకు ఆ సమాజంలో గౌరవం ఉందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఎమ్మెల్యేగా పోటీ చేసే ముందు ఒక మాట చెప్పా, ఇందాక కూడా మా వాళ్ళు ఐవీలో చూపించడం కూడా జరిగింది. నన్ను నమ్మి మీరు ఓటేస్తున్నారు, ఏ ఒక్క రోజు కూడా తలదించుకునే పరిస్థితి రానేనని మీకు మాట ఇచ్చా. ఏ ఒక్క రోజు కూడా అవినీతికి తావు లేకుండా పరిపాలన చేస్తానని మీకు మాటిచ్చా. ఎక్కడ అభివృద్ధి అనేది కుంటుపడకుండా చూస్తానని మాటిచ్చా. నేను ఒక రాజకీయ నాయకుడిగా, లేదంటే అంగు ఆర్భాటాల మధ్య కాదు, కావుల్ని కాపు కాసే ఒక వ్యక్తిగా రెడ్లని కాపులుగా పిలుస్తారు. ఆ కాపునే నేను పునికి పుచ్చుకొని నేను కావుల్ని కాపు కాస్తానే ఉంటానని మీకు అందరికీ మాటిచ్చా. ఆ ఇచ్చిన మాటకి డెబ్బై ఎనిమిది సంవత్సరాల కావలి స్వతంత్ర చరిత్రని తిరగరాస్తూ ఏ ఒక్కరికి లేనటువంటి మెజార్టీని ఈ పేద కుటుంబంలో పుట్టిన కావ్యకృష్ణారెడ్డికి మీరు ఇచ్చినందుకు ప్రతి ఒక్క రెడ్డి సోదరి సోదరుమణులకు అందరూ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా.
అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళా మీకు మాటిస్తున్నా, ఈ కావలిని నేను ప్రాణం ఉన్నంత వరకు కాపు కాస్తా. రెడ్డి తల దించుకునే తట్టు ఈ కావ్య కృష్ణారెడ్డి ఒక కరప్టెడ్ ఫెలో అనిపించుకోకుండా నిజాయితీ పరుడికి నిదర్శనంగా రెడ్డి మాట చెబితే మాట నిలబెట్టుకుంటాడనే నిర్వచనానికి ప్రతీకగా కావ్య కృష్ణారెడ్డి నిలుస్తాడని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరందరూ ఉన్నటువంటి ప్రోత్సాహం, మీరందరూ ఉన్నారని ధైర్యం, నా వెనక బంధు బలగం తక్కువ, మేము చాలా కట్టిక పేదరికం నుంచి వచ్చిన వ్యక్తిని, అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తిని, నా తల్లి తండ్రి ప్రోత్సాహంతో క్రమశిక్షణతో అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తిని. ఒక రైతు పడ్డ కష్టం, ఒక రైతు చేసే పని, పొలం దున్నటం కాడి నుంచి అన్ని పనులు చేసి ఈరోజు మీ ముందుకి వచ్చినటువంటి వ్యక్తిని. అందుకే ఏ ఒక్క రోజు కూడా తప్పు చేయకుండా కావాలని పొదివి పట్టుకుని కావాలని అభివృద్ధి పథంలో నడిచే దాంట్లో భావి భారత పౌరులుగా మన సోదరులందరూ ఎదిగే దాంట్లో అన్ని కులాల్ని, మతాల్ని, వర్గాల్ని, ప్రాంతాల్ని, అన్ని భాషలకు అతీతంగా కావాలని అభివృద్ధి చేసుకునే దాంట్లో ఎప్పుడు మీ సోదరుడు ఎప్పుడు తల వంచుకుని పనిచేస్తాడని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి సోదరులందరూ కూడా కోరుకుంటున్నా, ఎలక్షన్ వస్తే రాజకీయాలు చూడాలి తప్ప నిరంతరం రాజకీయాన్ని, కులాన్ని ఆపాదించొద్దని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి సోదరులందరినీ కూడా సూచన చేస్తున్నా. ఎలక్షన్లు అన్న తర్వాత ఎవరో ఒకరు పోటీ చేయటం, ఎవరో ఒకరు గెలవటం, ఒకరు ఓటం జరుగుతుంది. ఓటమిని అంగీకరించగలగాలి, విజయానికి పొంగిపోకుండా అందరూ కలిసి మెలిసి పనిచేసినప్పుడే ఈ సమాజానికి మనం ఇచ్చే గౌరవం అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి మీ అందరినీ కూడా కోరుకునేది, రేపటి రోజున ఎప్పుడు కార్యక్రమాలు మీరు జరిపినా అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులను ఆహ్వానించండి, అన్ని వ్యక్తులను ఆహ్వానించండి. ఇది మీ కులానికి, మన కులానికి సంబంధించిన కార్యక్రమాలే తప్ప ఒకరిని క్రిటిసైజ్ చేసేటువంటి సబ్జెక్ట్ కాదు. కాబట్టి అందరం చేతైతే సమాజానికి అందరూ కూడా దానం కలిసిమెలిసి ఎప్పుడు కూడా మన వ్యక్తి ఒకడు ఎదుగుతుంటే ప్రోత్సహించేటట్టు, పేదవాడు అణిగిపోతుంటే చెయ్యి బట్టి ముందుకు లాగేటట్టు అన్ని కార్యక్రమాలు చేసినప్పుడే మన పూర్వీకులు ఇచ్చిన ఫలం ఈరోజు మనం అనుభవిస్తున్నాం. వాళ్ళందరికీ కూడా ఇచ్చే నివారణలు ఏంటంటే పేదవాడిని దగ్గరికి హక్కును చేర్చుకోవాలి. పేద కులంలో పుట్టిన, మన కులంలో పుట్టిన పేదవాడు దెబ్బతినిపోతుంటే వాడికి ఊతమిచ్చి, ధైర్యం ఇచ్చి, వాడికి ప్రోత్సహించి మా సమాజంలో మళ్ళా తిరిగి నిలదొక్కునేటట్టుగా ప్రోత్సహించినప్పుడే ఆ కులానికి మనం ఇచ్చే గౌరవం అనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఈరోజు నేను ఒక స్థాయిలో ఉన్నాను, నాకు కాదు సన్మానం చేయాల్సింది, అట్టడుగు స్థాయి నుండి మన కావలిలో పుట్టి లేదా మన ప్రాంతంలో పుట్టి ఈది దీపాల కింద చదువుకుని పల్లె ప్రాంతాల్లో కూలీనాలు చేసుకునే తల్లిదండ్రుల కడుపున పుట్టి తల్లిదండ్రుల కీర్తి పతాకాలను ఆకాశాన్ని ఎత్తికెత్తికి ఎత్తేటట్టు పుట్టిన బిడ్డలు ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అటువంటి వ్యక్తులను తీసుకొచ్చి ప్రోత్సహించే విధంగా వాళ్ళను చూసి మన పిల్లలు ఇన్స్పైర్గా భావించి ఆ పిల్లల్ని చూసి మన పిల్లలు ఇంకా గట్టిగా చదువుకునే విధంగా రాబోయే కాలంలో మీరు చేసేటువంటి సన్మానాలు పదవుల్లో ఉండోళ్ళకి కాదు, పదవుల్లో లేనోళ్ళకి కాదు, ఎదిగే వాడిని ప్రోత్సహిస్తే మన కావలిలో ఉన్నటువంటి వ్యాపారస్తుల్లో మన కులంలో పుట్టిన ఒక వ్యాపారస్తుడు బాగా ఎదిగితే వాడిని సన్మానం చేయండి. ఒకరు మంచి ఉద్యోగస్తుల్లో రాణిస్తే వాళ్ళకి సన్మానం చేయండి. ఒకరు ఉపాధ్యాయ వృత్తిలో రిటైర్మెంట్ అయి మంచి కీర్తి పతాకాన్ని పొందితే వాళ్ళు వాళ్ళని సన్మానం చేస్తూ ఓ వివిధ రంగాలలో రాణించినటువంటి మన కులస్తులందరినీ కూడా ఇంకొకరు వాళ్ళని చూసి నేర్చుకునే విధంగా ఇన్స్పైర్ చేసే విధంగా రేపు రాబోయే కాలంలో అన్ని రంగాలకు సంబంధించి సాహిత్యం, డ్యాన్సు, నాటకాలు, అదేవిధంగా వ్యవసాయంలో మంచి రైతు, ఒక్క రైతును మనం సన్మానించట్లా. రైతు అంటే రెడ్డి, రెడ్డి అంటే ఒడ్లు, ఒడ్లు అంటే అన్నదానం. అటువంటి రెడ్డిని అక్కడ సన్మానించకుండా నన్ను సన్మానించడం గౌరవం కాదనే విషయాన్ని కూడా చెప్పడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇక నుంచి అయినా మీరందరూ రైతు అన్నదానం చేసి అన్నం పెట్టే రైతును గౌరవించండి, అన్నం పెట్టే రెడ్డిని తీసుకొచ్చి ఇక్కడ సన్మానం చేయాలని రాబోయే కాలంలో ఈ రెడ్డి సమాజం తప్పకుండా అందరికీ ఆదర్శంగా ఉండేటట్టుగా అన్ని రంగాలను కలుపుకుని రెడ్లలో పేదవాళ్ళు అందరినీ కలుపుకుని భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేయాలని ఎప్పుడు కూడా ఈ రెడ్డి సంఘానికి కావాల్సినటువంటి అవసరం వచ్చిన రోజు కావ్య కృష్ణారెడ్డి ఈ రెడ్డి సంఘం మెట్ల దగ్గర కూర్చొని కాపు కాస్తాడనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.